అందరికీ నమస్కారం. ఈ నెల పదిహేనవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీన సురేష్ నాయుడు గారు తిరుపతి జిల్లాలో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం సుభాష్ పాలేకర్ కృషి వ్యవసాయాన్ని ప్రచారంలో భాగంగా ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆయన చక్కని విద్యా సంస్థలు నిర్వహిస్తూ సుభాష్ పాలేకర్ కృషిని ఆచరిస్తూ గతంలో మా వ్యవసాయ క్షేత్రాన్ని కూడా కుటుంబ సమేతంగా వచ్చారు. దీన్ని ఆ ప్రాంతాల్లో విస్తరింప చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఒక్క తిరుపతి జిల్లా కాకుండా పూర్వ జిల్లా ప్రకారం చిత్తూరు, ఇంకా కర్నూలు, అనంతపూర్, కడప వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ఇంకా దేశీ విత్తనం మీద ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న చందోల్ కుమార్ రెడ్డి గారు, అలాగే పాలేకర్ గారు వ్యవసాయ విధానాన్ని రెండు వేల పది నుంచి చేస్తున్న శ్రీ గంగాధర్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం వేదిక ఎస్పివిఆర్ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర గీతా మందిరం, బుచ్చినాయుడు కండ్రిగ గ్రామంలో, గ్రామము మండలము, అక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరటం జరిగింది. ధన్యవాదం, నమస్కారం. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రస్తావించే విషయాలు వాననీటి సంరక్షణ, పాలిథిన్ క్యారీ బ్యాగ్ వల్ల భూమికి జరుగుతున్న నష్టం, అలాగే సుభాష్ పాలేకర్ గారి కృషి విధానం, ఐదు దొంతర్ల పంట నమూనాన్ని సౌభాగ్యం అనే పేరుతో నమోదు చేసుకుని ఆ పేరు పెట్టుకుని ఈ మోడల్ని ఎలా నిర్మాణం చేయాలి, ఇది ప్రతి మండలంలో రైతులకి ఎలా ట్రైనింగ్ ఇవ్వాలి, భవిష్యత్తులో గ్రామ స్థాయిలోకి దీన్ని ఎలా ఎలా తీసుకువెళ్ళాలి అనే దాని మీద రేపు డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు నా వ్యవసాయ క్షేత్రం తరకటూరు గ్రామంలో జరగబోతున్న విషయాల మీద కూడా అక్కడ ప్రస్తావన ఉంటుంది. ఇది చేద్దాం అనుకుంటున్న వాళ్ళు, చేస్తున్న వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.